విష్ణు,
నిహారిక.
ఒక పాప వచ్చింది, పేరు అరే రాను పిలుస్తారా? ఇవన్నీ ఏ పేరు అమ్మనేది?
నిహారిక సార్.
నిహారిక. నిహారిక పేరు.
ఫీజు రియంబర్స్మెంట్ రాలేదని.
నట లోపల వస్తున్న ఫీజు రియంబర్స్మెంట్ ఉన్నట్టుంది. ఇది ఎడ్యుకేషన్ అయిపోయినట్టుంది,
సర్టిఫికేట్.
ఫార్మసీ అయిపోయింది.
సర్టిఫికేట్లు కావాలంట. ఇది ఫైనల్ అయిపోయిందా అమ్మ? ఇది అయిపోయిందా?
ఎంఫామ్ కోసం సర్టిఫికేట్స్ కావాలి సార్.
ఏం?
ఎంఫామ్.
అప్లై చేయడానికి సర్టిఫికేట్లు కావాలంట. బి ఫార్మసీ మీ దగ్గర చదివింది, సర్టిఫికేట్లు ఇవ్వాలి. డబ్బులు రాలేనట్టుంది, సర్టిఫికేట్లు ఇస్తలేనట్టున్నారు మనోళ్ళు. సరే ఇచ్చేసేయి, ఇది నా రికమెండ్ మీద ఇచ్చేయి.
శ్రీనివాసరెడ్డి చెప్పు.
సరే వాళ్ళు ఇవ్వకపోతే నేను ఇస్తా, గవర్నమెంట్ ఇవ్వకపోతే ఇచ్చే రాదు అక్కడ. విష్ణు ఏముంది అట్లా? విష్ణు గవర్నమెంట్ వస్తే తీసుకో. ఎంత? 45,000 అంట. మిగతాది ఎంత ఉంటుంది ఇంకా? అబ్బా ఎంత అన్నా ఉండను విష్ణు, ఆమె పేరు మీద ఎంత అన్నా ఉండని నాకు చెప్పు, నేను అరేంజ్ నేను ఇస్తా. ఏముంది సార్? నీకు ఎన్ని గంటలకు పంపాలి కాలేజ్కి? నేను ఏమంటున్నా అంటే సార్ నీకు సంతు టచ్లు ఉంటాడు, ఆమె సర్టిఫికేట్లు ఏముంది అమౌంట్ సంతుకు చెప్పు, సంతు ఇచ్చేస్తాడు. సరేనా? రైట్, ఓకే, రైట్. సంతుతో మాట్లాడు.
అవునా?
మాట్లాడు.